గురుభ్యో నమః. కాలాన్ని చాంద్రమానం, సూర్యమానం, బర్హణపత్యమానం అనే మూడు విధాలుగా లెక్కిస్తారు. భారతదేశాన్ని రెండుగా చేసేటువంటి వింధ్య పర్వతానికి దక్షిణ భాగంలో ఉన్న కర్ణాటక, మహారాష్ట్ర, తెలుగు రాష్ట్రాలు చాంద్రమానాన్ని అనుసరిస్తారు. చంద్రుని యొక్క గమనాన్ని అనుసరించి ఈ దీన్ని గణించడం జరుగుతుంది. అమావాస్య తరువాత పాడ్యమి నుండి పౌర్ణమి వరకు ఉన్న కాలాన్ని శుక్లపక్షం అంటారు. ఈ కాలంలో చంద్రుని కళలు పెరుగుతూ ఉంటాయి. ఈ క్రోధినామ సంవత్సరం ఇరవై తొమ్మిది మార్చితో పూర్తయి ముప్పై మార్చి ఆదివారం రేవతి నక్షత్రం శుక్లపక్షం నుండి చైత్రమాసం ప్రారంభమవుతుంది. ఈ చైత్ర శుద్ధ పాడ్యం నుండి తెలుగు సంవత్సరాలైన అరవైలో ఒకటైన విశ్వావసునామ సంవత్సరం ప్రారంభమవుతుంది. ఈ విశ్వావసునామ సంవత్సరం మొదటి రోజుని మనం తెలుగు రాష్ట్రాలు తెలుగు సంవత్సరాదిగా ఉగాది పండుగగా మనం పిలుచుకుంటూ ఉంటాం. ఈ ఉగాది రోజు ప్రజలందరూ గృహాలు అలంకరించుకొని, నూతన వస్త్రాలు ధరించి, పిండి వంటలు చేసుకొని, దైవ దర్శనం చేసుకొని దేవుడికి ఉగాది పచ్చడి నైవేద్యం సమర్పించి అందరూ కూడా ఈరోజు ఏదైనా ఒక మ ప్రారంభించిన పని ఈ సంవత్సరం అంతా కూడా శుభప్రదం అవుతుందని ప్రజల విశ్వాసం. ఈ విశ్వావసు అంటే విశ్వం అంటే జగత్తు నుండి వసు అంటే సంక్రమించేది, వచ్చునది అంటే ప్రకృతి మనకు ఇచ్చే వాటిని మనం ఈ విశ్వావసునామ సంవత్సరంలో శుభంగా స్వీకరించగలుగుతాం. అది దీని అర్థం. ఈ విశ్వావసు నామ సంవత్సర శుభాకాంక్షలు, ఉగాది పండుగ శుభాకాంక్షలు విద్యార్థులకి, ప్రజలకి, అందరికీ. ఇప్పుడు ఈ ఉగాది పచ్చడిని ఎలా తయారు చేస్తారు, ఏమేమి రుచులు ఉంటాయి అన్నది మన విద్యార్థులు వివరిస్తారు.
ఉగాది పచ్చడిలోని ఒక్కొక్క రుచి ఒక్కొక్క భావానికి ప్రతీకగా భావిస్తారు. కష్టసుఖాల కలబోతే జీవితం.
నేను తీపిని. నేను ఆనందానికి సంకేతాన్ని.
నేను పులుపుని నేర్పుగా వ్యవహరించే తీరుకు సంకేతం.
నేను వగరుని, కొత్త సవాళ్లకు సిద్ధంగా ఉండేందుకు ప్రతీకని.
నేను ఉప్పుని, జీవితంలో ఉత్సాహానికి సంకేతాన్ని.
నేను చేదును, బాధ కలిగించే జ్ఞాపకాలకు ప్రతీకాన్ని.
నేను కారాన్ని, సహనం కోల్పోయే పరిస్థితులకు సంకేతాన్ని.
తీపి, పులుపు, వగరు, ఉప్పు, చేదు, కారం ఆరు రుచులు, షడ్రుచులు అంటారు. వీటితో ఉగాది పచ్చడి చేస్తారు.